మంత ఇందిరమ్మ రొక్కు మంత. మళ్ళా ఈసారి ఆల్రెడీ మాకు రొక్కు వాత. సరే, ఇంక వర్షాకాలం కూడా ఆత, మీకు ఇంక ఇమీడియట్లీ మీకు శాంక్షన్ కీతెకే మీ దోవల్ పరిస్థితి సెల్లే. బారి ఇంకే కామ్న ఆల్రెడీ స్టార్ట్ ఆత, కాపుస్ అయ్యి, ఈ ఉర్సువల్ కామ్ స్టార్ట్ ఆత, పేరిన కామ్ స్టార్ట్ ఆత. కాబట్టి ఇవు ఆయ ముంచు మీరు బోరే రొక్కు దోవల్ పరిస్థితి సెల్లే. కాబట్టి ఇంక పైలట్ ప్రాజెక్ట్ కింద మీవ నాటే బోయిందైతే రొక్కు సీతము. ఊరే పైన ఆయో మిగతా ఊరుకుని సియన్ లాసి గౌరవ ముఖ్యమంత్రి సాబ్ రేవంత్ రెడ్డి సాబ్ 20,000 సోలార్ రోక్ శాంక్షన్ కీతోరు రాష్ట్రంలో. స్పెసిఫిక్గా తాన్గా మావ ఐటీడీఏ కొరకు 12,086 రోక్ శాంక్షన్ కీతోరు. కాబట్టి అలా ఆలోచన కీమ్. ఇవి వాత రోక్ సప్ప మీకు సియన్ లాసే బోన గిరాయో. కాబట్టి బోరే వాయురోరు నారాజ్ పడాల్సిన అవసరం సెల్లే. కాబట్టి 100% ప్రతి కుటుంబం కింద అని మీరు ఉంజోక ఆలోచన కీమ్. నేడు చారిత్రాత్మక నిర్ణయాలు కేసే మంత గౌరవ ముఖ్యమంత్రి. నేడు సన్న బియ్యం స్కీమ్ మేనిఫెస్టో లావు కీమకి. బతి నేండు డగ్గురు ఆఫీసర్కు నేండు టీచర్కు అయి ఉద్యోగులు బదైతే సప్పు పెరే గాడు తింటారో, నేండు ప్రతి గరీబ్ మాయనలు సప్పు పెరే గాడు తింటే నేండు సన్న బియ్యం స్కీమ్ పిసి వాతోరు. నేండు మీవ రుక్నగా ఫ్రీ కరెంట్ సీసే మంతోరు. నేండు బాయికున్ బేగం మేము చుట్టూ ఫ్రీ బస్ సీసే మంతోరు. బది హెల్త్ పరంగా బది ప్రాబ్లం అయితే 10 లక్షల హెల్త్ ఇన్సూరెన్స్ సీసే మంతోరు. కాబట్టి ఈయన వెచ్చే హోతే వెల్లే స్కీమ్ సంవత్సరం నరతగానే వెల్లే స్కీమ్ స్టార్ట్ కీతాం. కాబట్టి నేండు రొక్కన స్కీమ్ స్టార్ట్ కీతాం. కాబట్టి నేండు కొన్ని ప్రొసీడింగ్స్ ఇంతాం. మళ్ళా రాజీవ్ యువ కిరణ్ నేండు 50,000 రోన్తగా మావ ట్రైబల్ తుల్లాసి సుమారు ఇంద్రవెల్లి మండలతగా 267 లోన్ 50,000 సియాసి రెడీ మంత. బట్ అప్లికేషన్ బచ్చో వాత వేటు కేవలం ఏడు అప్లికేషన్స్ వాత. 100% సబ్సిడీ 50,000 నాకు పాజే పలని సీమిజ లావి కీతెకే 50,000 మీ అకౌంట్ డైరెక్ట్ జమ, తాను మళ్ళీ తిరిగి దోవల్కి సెలే. బట్ ఉంది అప్లికేషన్కి వాచలే. దీని బదలు ఇంకడ వేహట్. ఇప్పటికి మావు కర్తురు కాండ్రికున్ వేహట్. నేండు కర్తురు కాండ్రి బదలాసే మంత. అకే సాడై సెలే, నీకు బీకే కామే సెలే. నన్న కాపు సురుసులు హొత్తనాందును. నన్న కుటాన్ పెరుతో మాయనాందు. బారితే నాకు సాడతలు వాతే కంపల్సరీ నన్న వాట కామ్ కీను. నేండు కాండ్రికున్ సాడతే కరుసెంటు సెల్తే వాసి కుటాంతే పరెటెంటు పేటికున్ గిరాయి. నేండు మామూలు బతే తినే క్వాలిఫికేషన్ సెలే, బదే సెలే. వితౌట్ క్వాలిఫికేషన్ తే 50,000 ఫ్రీగా వాందు మీకు. లక్ష రూపాయలు ఫ్రీగా వాందు మీ కుటుంబం. మీ కరిత పేడు ఉంది, 10,000 10వి పాస్ ఆసి మంది ఇస్తుందా, దేని అప్లై చేయమంటే మీ కుటుంబంలో లక్ష రూపాయలు వాందు. నేండు మా కాండి అప్లై చేయము, మా పేడి అప్లై చేయమని. నేండు కేవలం ఏడు అప్లికేషన్ వాత, మొత్తం 267 జన్నగా కేవలం ఏడు అప్లికేషన్ వాత గితే మనకు అర్థం కియం. కాబట్టి ఈత విషయాలు మన బచ్చో పజార్సి మంతటి ఉంజోక ఆలోచన కియనా. కాబట్టి బాయికిన దాన్ని ప్రత్యేకించి మాలాసి కలెక్టర్ సాబ్ ఇగ వాతోరు, సబ్ కలెక్టర్ సార్ ఇగ వాతోరు. నేండు మాలాసి అధికారులు కాయి ముంబై బద్దిరికి ఎలాసి మంతోరు. కాబట్టి కేవలం కూవల్టి వెహంతర్. బట్ ఈ విద్యా రకం మంత కాబట్టి ఇది మిస్ అయ్యమంటే అదే విధంగా నేండు గౌరవ ముఖ్యమంత్రి నేండు కేడ భూమిగా ప్రత్యేకించి సోలార్ పంప్ సెట్ చేయాలాసి తాన వాల్యూ బచ్చరు 6 లక్ష, 6 లక్ష నుంచి చుట్టూ అమౌంట్ ఆయో. నేండు వ్యక్తిగతంగా బోనైతే వాటే బోర్వెల్ పాసి తాన్గా మోటార్ పిడికిసి తాన్గా కరెంట్ సీసి నేండు వ్యవసాయం చేయాలాసి కీసే మంత. తాన్గా తిరు మావురు బోరే మధ్య అప్లై కీమ్.
तानगिरे मिरट बारिदु नेग्लिजेंस जरगसेर मंता माकु टावा सेले। बेगैते कांपिटिशन मंता अगा कोंत इद मंता। काबट्टी मिरट समदिर आलोचना कीकट इंजेर कोरुकुंचे, प्रत्येकिंची नेंडु मिरट सक्कडलु मोहन लासी, कलेक्टर लासी, समदिर लासी मिरट वेट कीतिटु। माफी केमटु, मुख्यंगा नाकु उंडे हैदराबाद सोंजे मंदुर काबट्टी नाकु कोंत फ्लाइट टाइम अंता, अदिन लासी।